వ్యవసాయం కూడా చేస్తున్నా ఫ్రెండ్స్. కొంతమంది అన్నారు, "ఈయనేంద్ర ఎప్పటికీ వీడియోలు తీసుకుంటూనే ఉంటాడు, ఇంటికాడ అసలు పని చేస్తాడా, పని చేయడని." నిజం చెప్తున్నా, వ్యవసాయం అయితే చేస్తున్నా. నిన్న మొన్న అయితే మా చేను కాడ వర్క్ చేసిన. పందులు రాకుండా ప్రొటెక్షన్ కోసం చుట్టూ వైర్ కట్టినాం, కంచె కట్టినాం. సో ఇదే మా పత్తి చేను. యూట్యూబ్తో పాటు వ్యవసాయం కూడా. సో యూట్యూబ్లో అయితే ఆగస్ట్ నెలలో 22 తారీఖు నాడు 9000 డబ్బులు వచ్చినాయి. ఈ సెప్టెంబర్ నెలలో రాలేదు. ఇక ఈ అక్టోబర్లో కూడా రావు, ఎందుకంటే ఫుల్ వీడియోస్కి అంత రీచ్ లేదు. అందుకే ఒక సాంగ్ రిలీజ్ చేస్తే కనీసం రీచ్ వస్తుంది, అట్లీస్ట్ నవంబర్లో అయినా పైసలు వస్తాయని నా ప్లానింగ్. బట్ ఏంటంటే ఆ సాంగ్ ఇంకా రాలేదు, ఎడిటింగ్లోనే ఉంది. సో ఖచ్చితంగా త్వరలో అప్లోడ్ చేస్తాను, సుటికి తినే శిరీష గోండి love failure song. And ఇవాళ దసరా పండుగ, ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. ఒకసారి మొత్తం చూపిస్తా మా చేన్ని. ఓకే ఫ్రెండ్స్, మా పత్తి అయితే ఇలా ఉంది. వర్షం వల్ల పూలు అయితే మొత్తం ఈ పూలు పూత ఆగుతలేదు ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు మామూలుగా కాయలు కాసింది, ఇంకా పూతుంది కదా, ఇంకా కాయలు కాయలే. సో ఇంకొకసారి పూత మందులు కొట్టాలి, లాస్ట్ ఫైనల్. నిన్న మొన్న అయితే చుట్టూ వైర్ కట్టినాం, ఒకసారి వైర్ని కూడా చూపిస్తాము. సోలార్ వైర్ కాదు ఫ్రెండ్స్, జస్ట్ నార్మల్గా అంటే పందులను భయపెట్టడానికే కట్టినాం, భయపెట్టడానికి. ఓకే, చూడండి, ఇవేమంటారు కదా, అల్చింతలు. అది వేరే వాళ్ళ చేను. చూడండి, ప్రొటెక్షన్ కోసం అయితే ఇలా వైర్ కట్టినాం. సోలార్ లేదు ఫ్రెండ్స్, టైం పాస్ ఇది, భయపెట్టడానికి పందులను. మొన్న వచ్చినాయి గుంపులు గుంపులుగా, నాశనం చేసినాయి పందులు. చూడండి మా పత్తి చేను. సో అటు సైడ్ కూడా ఉంది మామూలుగా ఒక 2 గుంటల వరకు. మొత్తం 2 ఎకరాలు. ఈ అక్కడ మా విలేజ్ దగ్గరలో 2 ఎకరాలు ఉన్నాయి. ఇంకా 3.5 ఎకరాలు అటు అడవిలో ఉంటుంది. అటు ఏ పంట వేయలేదు. వచ్చే సంవత్సరం అటు కూడా ఖచ్చితంగా పత్తి పంట వేయాలనుకుంటున్నా. బట్ వీడియోలు తీసుడు అది ఇది వ్యవసాయం కొద్దిగా కష్టం అవ్వచ్చు, అయినా మేనేజ్ చేసుకుంటా అన్ని పనులు చేయాలి. యూట్యూబ్లో వీడియోలు పెట్టాలి, సాంగ్స్ పాడాలి, అలాగే వ్యవసాయం కూడా చేయాలి.
ఇక్కడైతే మూడు వైర్లు కట్టినాం చూడండి. ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి. ఎందుకంటే ఇది మెయిన్ మార్గం కాబట్టి పందులు రావడానికి. చూడండి, ఇలా ఉంది పూత. కొంత పూత అయితే వర్షం వల్ల మొత్తం ఆగలేదు. చెట్టు కాడ మామూలుగా ఉంది, పూత ఉంది. ఓకే, పూత మంచిగానే ఉంది, కానీ ఆ పూత ఆగాలి, ఇప్పుడున్న పూత ఆగాలి. కొన్ని అయితే కాయలు కాసింది. వర్షం వల్లనే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఓకే, పూతతో పాటు మంచి మంచి కాయలు కూడా ఉన్నాయి చూడండి. బా, ఈ చెట్టు అయితే నాకు బాగా నచ్చింది. చూడండి, ఐదు ఆరు కాయలు, అమ్మ పూత, ఇక్కడున్న పూత మొత్తం ఆగాలి. సో ఓకే, బాగుంది. మీకు చూపిస్తా పందులు ఎక్కడ నాశనం చేసినాయో. ఫ్రెండ్స్, నువ్వులు చూడండి, అక్కడక్కడ నువ్వులు కూడా మేము పెట్టినాం. ఇక్కడ వీటిని బెబ్బర్లు ఏమంటారు, ఇవి బెబ్బర్లు. బెబ్బర్లు వేరు, అలచింతలు వేరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం నాశనం చేసినాయి మొన్న పందులు, చూసుకోవచ్చు. చూడండి, చూడండి ఎట్లా నాశనం చేసినాయి. అందుకే మొన్ననే వైర్ కట్టినాం. నిన్న మొన్న నా పని ఇదే, ఇంకా ఉడిసిపోలేదు, ఇంకా వైర్ కట్టాలి. తక్కువ పోయింది కాబట్టి మళ్ళీ తిరియానికి వెళ్ళి తీసుకురావాలి. వైర్తో పాటు అటు అవి కూడా కట్టినాం, చీరలు కట్టినాం. చూడండి నువ్వులు, నువ్వుల పూత కూడా ఆల్రెడీ ఆగుతలేదు, చూసుకోవచ్చు, కింద పడి ఉంది. ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్తాను, ఇక్కడ జాగ్రత్తగా చూడండి, డిఫరెంట్ గమనించండి. మీకు వీడియోలో కనబడుతుందో కనబడతలేదు. సో ఇక్కడ పత్తి ఎల్లో కలర్లో ఉంది, ఓకే. అక్కడేమో ప్యూర్ బ్లూ కలర్లో ఉంది.
సారీ ఫ్రెండ్స్, ఫ్లోలో ప్యూర్ బ్లూ కలర్ అన్నాను, గ్రీన్ కలర్.
ఇక్కడేమో ఎల్లో కలర్ చూడండి. అంటే డిఫరెంట్ ఎందుకు ఇలా ఉందంటే, ఇటేమో యూరియా డిఏపి లాస్ట్ రెండవసారి వేసేటప్పుడు ఇక్కడ వరకు అయింది. సో ఇటు సరిపోలేదు, తక్కువ పోయింది, అందుకే ఇలా ఎల్లో కలర్లో ఉంది. ఓకేనా? యూరియాలు, డిఏపిలు ఇవి ఉంటాయి కదా, అడుగు మందులు, అవి గట్టిగా వేస్తేనే ఫ్రెండ్స్ పత్తి అనేది గ్రీన్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఓకే, పచ్చగా ఉంటుంది, పెరుగుతుంది మెయిన్. అబ్బా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎట్లా కాసిందో అమ్మ తోడి. ప్రతి చెట్టు ఇట్లా ఉంటే నా జీవితమే మారిపోతుంది. కానీ కొన్ని చెట్లలోని మాత్రం ఇలా ఉంది. పూత ఆగితే మంచిగానే కాయలు కాస్తుంది, కానీ పూత ఆగదు కదా. చూడండి, చీరలు కట్టింది మా అమ్మ నిన్ననే. నేనేమో అవి కొట్టిన బొంగుల అవి గూటలు. సో అక్కడ ఇంకా రెండు మామిడి చెట్లు, మూడు నాటితే ఒకటి చనిపోయింది, రెండు ఉన్నాయి. అది కూడా చూపిస్తా, చిన్నగా ఉంది. ఇక్కడ ఒక్క మామిడి చెట్టు ఉంది చిన్నది, అండ్ అక్కడ ఒకటి ఉంది, చూపిస్తా. చూస్తున్నారా? అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. 5 ఇయర్స్ బ్యాక్ నేను నాటిన, ఒకసారి కాయలు కాసింది. లాస్ట్ ఇయర్ కూడా రెండు మూడు కాయలు కాసింది. టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. నా పిల్లల కోసం, నా కోసం కూడా. మిరపకాయలు, మిరప మొక్కలు ఈడ నాటినాం. పూత మామూలుగా ఉంది, చిన్నగా ఉన్నాయి ఇవి. ప్లేస్ ఉన్న ప్రదేశంలో మాత్రమే నువ్వులు కానీ, ఆ బెబ్బర్లు కానీ, ఈ మిరపకాయల మొక్కలు కానీ, సో ఇవి నాటుతున్నాం అన్నట్టు. చూడండి, బెబ్బర్లు ఇంకా బ్లాక్ గ్రామ్స్ ఉంటున్నాయి. కానీ ఈ సంవత్సరం అంత మేము తినలే ఈ బెబ్బర్లు, వర్షం వల్ల ఎక్కువ కాయలేదు. పూత అయితే ఎక్కువ ఫ్రెండ్స్ ఉంది, కానీ పూత ఆగాలి, ఆగితే ఓకే సెట్. చూడండి ఫ్రెండ్స్, మా మంచి ఖరాబ్ అయింది. కంది చెట్టు ఇక్కడ ఉంది.
ఇంకా అటు సైడ్ కూడా ఉంది, కానీ సేమ్ ఇట్లానే ఉంటుంది పత్తి. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మా పత్తి చేన్ని. సో మీకు చూపెట్టాలని చూపించిన. ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి. అలాగే మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay, thanks for watching. Love you all. Bye. Sorry, మాటలు కూడా అత్తలేవంత. బాల్ అంటే <laughs> వాలీబాల్ అనుకోవచ్చు. మా భాషలో డాడీని కూడా బాల్ అంటారు. ఓకే, బా, బాల్ అని పిలుస్తారు, బా అంటారు. బా అంటే డాడీ. ఓకే, ఇక సుటి కీతినే శిరీష ప్రోమో అయినా కనీసం సండే అయినా రిలీజ్ చేస్తా. Next Sunday full song release చేస్తా. ఓకే, మీకోసం మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. Thanks for watching. Late అవుతుంది ఇక, మీకు లేట్ అవుతుంది ఏదైనా పని ఉంటే, మళ్ళా నాకు కూడా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇంటికి పోవాలి, మంచిగా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఈరోజు అక్టోబర్ 2, ఇవాళ దసరా పండుగ. మళ్ళీ ఈ వీడియోని ఇవాళ తిరియనికి వెళ్ళి అప్లోడ్ చేస్తాను. 21 కిలోమీటర్లు మా విలేజ్ నుంచి. Okay, bye.